Hello everyone, this is Nanditha. నేను మీ యోగా ట్రైనర్ని మరియు డైటీషియన్ని. ఈరోజు మనము సింపుల్ ఎక్సర్సైజ్, I exercise గురించి మాట్లాడుకుందాం అండ్ I exercise గురించి తెలుసుకుందాం. సో ఈ రోజుల్లో కొన్ని జాబ్స్ డిమాండ్ చేయడం వల్ల మరియు మొబైల్కి ఎక్కువ మనం అడిక్ట్ అవ్వడం వలన ఎక్కువగా మనకి ఐస్ మీద అనేది స్ట్రెస్ ఎక్కువగా అవుతుంది అనమాట. ఒక సర్వేలో మనకి రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే, కనీసం ఒక పర్సన్ రోజుకి మొబైల్ స్క్రీనింగ్కి ఎక్కువ అడిక్ట్ అవ్వడం వలన more than 4 and at least 4 to 5 hours screen మీద టైం స్పెండ్ చేస్తున్నారు. That is average time అనమాట. యావరేజ్గా ఒక పర్సన్ 4 to 5 hours వరకు స్క్రీన్ మీదే మనము ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తున్నాము. అండ్ కొన్ని కొన్ని జాబ్స్ అయితే కొన్ని జాబ్స్ ఎక్కువ డిమాండ్ ఏముంటుందంటే స్క్రీన్ మీదే ఉంటుంది ఎక్కువగా మనము. సో ఎక్కువగా స్క్రీన్ చూడడం వలన చిన్నపిల్లలు కూడా కానివ్వండి, ఇప్పట్లో మొబైల్ ఇవ్వకపోతే అసలు ఊరుకోరు, మొబైల్ స్క్రీనింగ్ ఎక్కువ చూస్తూ ఉంటారనమాట. వీటి వల్ల ఏమవుతుందంటే మనకు ఐస్ మీద స్ట్రెస్ ఎక్కువగా అవుతుంది. సో ఐస్ దగ్గర ఉన్న నరాలు కూడా మనకి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి I exercise చేయడం వలన మనము ఐస్ని స్ట్రెస్ నుంచి బాగా కంట్రోల్ చేయొచ్చు. రోజుకి 5 నుంచి 10 మినిట్స్ వరకు I exercise అనేది చాలా ఇంపార్టెంట్. సో I exercise చేయడం వలన ఐ దగ్గర ఉన్న నరాలకి, ఐ దగ్గర ఉన్న నరాల్ని మనము నరాల మీద ఉండే స్ట్రెస్ని కంట్రోల్ చేయొచ్చు, ఆ ప్రెజర్ని అనేది తగ్గించవచ్చు. దాంతోపాటు మన ఐలో ఉండే లిక్విడ్ని అనేది మనము బ్యాలెన్స్ చేయొచ్చు. మన ఐస్లో ఉండే లిక్విడ్ తగ్గే కొద్దీ మనకి ఏమవుతుందంటే I dryness అనేది ఎక్కువ అవుతుంది. I dryness వల్ల మనకి I related problems ఎక్కువగా వస్తాయి అండ్ మనకి సైట్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి I health చాలా ఇంపార్టెంట్. I అనేది స్ట్రెస్ అయితే మనకి ఏంటంటే మనము ఎమోషనల్గా కూడా మనము స్ట్రెస్ అనేది ఎక్కువగా అవుతాం అనమాట. సో సింపుల్ ఎక్సర్సైజ్, సింపుల్ మనము చూద్దాము I exercise ఎలా చేయాలో. రోజు 5 నుంచి 10 మినిట్స్ వరకు ఎప్పుడైతే మనకు స్ట్రెస్ అనిపిస్తుందో అప్పుడు మనం ఇది చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఇది I exercise ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనము మన రెండు పామ్స్ని వేడి వచ్చేంత వరకు మనము రబ్ చేయాలి. మన పామ్స్లో వేడి రావాలి, ఆ వేడి వచ్చేంత వరకు బాగా రబ్ చేయాలి. రబ్ చేసిన మన పామ్స్ని మనము ఐస్ ఓపెన్ చేసి ఐస్ మీద ఉంచాలి. సో మన పామ్స్లో ఉండే హీట్ మన ఐస్ అబ్జర్వ్ చేసేంత వరకు మనం ఉంచాలి.
సో ఇలా చేయడం వలన ఐస్లో ఉండే స్ట్రెస్ బాగా తగ్గుతుంది. సో స్లోగా
స్లోగా ఓపెన్ చేయాలి. ఇప్పుడు నార్మల్ బ్రీత్ తీసుకోవాలి, 5 to 10 counts. Normal meditation పొజిషన్లో 5 నుంచి 10 కౌంట్స్ వరకు నార్మల్ బ్రీత్ తీసుకోండి. సో నార్మల్ బ్రీత్ తీసుకున్న తర్వాత మన ఐస్ క్లోజ్ చేయాలి. ఐస్ క్లోజ్ చేసిన తర్వాత రబ్ our palms, మళ్ళీ మన పామ్స్ని రబ్ చేయాలి హీట్ వచ్చేంత వరకు. రబ్ చేసి క్లోజ్ ఐస్ మీద ఉంచాలి.
మన హీట్ తగ్గేంత వరకు, మన హ్యాండ్స్లో ఉండే హీట్ అనేది తగ్గేంత వరకు క్లోజ్ చేయాలి. సో ఇలా తర్వాత normal.
So the best eye exercise ఇది. మన ఐస్ దీనివల్ల ఏమవుతుందంటే మన ఐస్ మీద ఉన్న స్ట్రెయిన్ బాగా తగ్గుతుంది. నర్వ్స్ అనేటివి ఐస్ చుట్టూ ఉన్న నర్వ్స్ యాక్టివేట్ అవుతాయి. మన ఐస్లో ఉండే లిక్విడ్ అనేది కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో మన ఐస్లో లిక్విడ్ తగ్గే కొద్దీ డ్రైనెస్ ఎక్కువైపోయి మనకి eye related issues, eye related problems అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి, అండ్ ఇప్పుడు చిన్నప్పటి నుంచి, చిన్న వయసు నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ స్ట్రెయినింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎక్కువ మొబైల్ అడిక్షన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన ఐస్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. వెరీ సింపుల్ ఎక్సర్సైజ్ ఇది, ఎప్పుడైనా చేయొచ్చు. మనకి ఎప్పుడైతే ఐస్ స్ట్రెయిన్ అనిపిస్తుందో అప్పుడు కూడా ఒక 5 minutes వరకు ఇది చేయడం వలన చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. సో మనం ఐ ఎక్సర్సైజ్ చూసాం కదా ఒకటి, దాంతోపాటు ఇంకొక I exercise కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకో I exercise కూడా మనం చూద్దాం. చాలా టైప్ I exercises ఉన్నాయి. మనం ఆల్రెడీ ఒక I exercise నేర్చుకున్నాం, దాంతోపాటు ఇంకో I exercise కూడా మనం చేయొచ్చు. సో దీనివల్ల కూడా మనకి ఐ స్ట్రెయిన్ అనేది బాగా తగ్గుతుంది. జస్ట్ మన ఐస్ని మనము క్లోజ్ చేయాలి, ఓపెన్ చేయాలి, స్పీడ్గా చేయాలి. ఇది కనీసం 10 కౌంట్స్ చేయాలి. After 10 counts just close your eyes, normal breath. మళ్ళీ మనం ఐస్ క్లోజ్ చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు. ఐస్ క్లోజ్ అండ్ ఓపెన్ కొద్దిగా స్పీడ్గా ఉండేటట్టు చూసుకోవాలి. కంటి రెప్పలు అనేది కొద్దిగా స్పీడ్గా కూడా చేయొచ్చు, ఒక 10 counts. Just close your eyes and relax. So మనము ఇప్పుడు ఆల్రెడీ మనము రెండు eye exercise, the beautiful eye exercises గురించి తెలుసుకుందాం. ఇది మూడో ఎక్సర్సైజ్. సో రోజుకి 5 నుంచి 10 మినిట్స్ వరకు మనం ప్రాక్టీస్ చేయొచ్చు. దీంట్లో మనము సిట్టింగ్ పొజిషన్, ఎనీ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోవచ్చు. కూర్చున్న తర్వాత మనము మన ఐస్ని లిఫ్ట్ చేయాలి. Only eyes and side view, down, side view, ఇట్లా 10 కౌంట్స్ వరకు మనం చేయాలి. Inhale up, exhale, inhale, exhale, inhale, exhale, side view, inhale down, exhale, side view, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. కనుగుడ్డును అనేది లోపల పైనుంచి సైడ్ వ్యూ, సైడ్ నుంచి కిందకి, మళ్ళీ సైడ్ వ్యూ చూడాలి. ఇలా చూడడం వల్ల మనకి ఐ స్ట్రెయిన్ అనేది చాలా తగ్గుతుంది. 10 నుంచి 20 కౌంట్స్, ఫస్ట్ 10 కౌంట్స్ చేయాలి. తర్వాత ఒక 5 కౌంట్స్ వరకు రిలాక్స్, నార్మల్ బ్రీత్, అగైన్ మనం ప్రాక్టీస్ చేయొచ్చు. దీనివల్ల కూడా సరే మన ఐస్ దగ్గర ఉన్న మజిల్ అనేది చాలా వరకు రిలాక్స్ అవుతుంది అనమాట. ఐ మజిల్ని రిలాక్స్ చేయడానికి అండ్ స్ట్రెయిన్ని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం I related 3 exercises అయితే చూసాము. మనం డైలీ ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు మనం ఎప్పుడైతే మనకి ఐస్ బాగా స్ట్రెయిన్ అనిపిస్తుందో అప్పుడు మనము ఈ ఎక్సర్సైజ్ చేయొచ్చు. దీంతో పాటు మన ఐ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి విటమిన్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్. విటమిన్ ఏ అనేది మనకు రెటినాల్ అండ్ బీటా కెరటిన్ ఫామ్లో దొరుకుతుంది. రెటినాల్ అనేది అనిమల్ సోర్స్, బీటా కెరటిన్ అనేది ప్లాంట్ సోర్స్ నుంచి వస్తుంది. సో మన I health మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ మన స్క్రీన్ ఈ జనరేషన్లో అంటే ఈ కాలంలో కొన్ని జాబ్స్ డిమాండింగ్ అండ్ మొబైల్కి ఎక్కువ అడిక్ట్, స్క్రీనింగ్కి ఎక్కువ అడిక్ట్ అయ్యాం కాబట్టి సో మన I health improve చేసుకోవడానికి ఈ ఎక్సర్సైజ్తో పాటు మనం తీసుకునే దాంట్లో విటమిన్ ఏ ఉండాలి. విటమిన్ ఏ అనేది మనకి క్యారెట్స్లో బాగా దొరుకుతుంది. దీంతో పాటు ఎల్లో కలర్ ఫ్రూట్స్లో, డార్క్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్లో కూడా మనకి వైటమిన్ ఏ అనేది పుష్కలంగా దొరుకుతుంది అనమాట. వైటమిన్ ఏ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి I health అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మనము ఎక్కువగా ఏం చేయొచ్చు అంటే మనకి రెటినాని మనము కాపాడుకోవచ్చు. సో ఈరోజు మనం తెలుసుకుందాం కదా. ఇంకొక రోజు ఇంకొక కొత్త ఆసనాతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.